హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు కాకరకాయ వేపుడు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది ఈ వేపుడు. అస్సలు అస్సలు చేదనేది లేకుండా ఏ మాత్రం అస్సలు అంటే చేదే ఉండదండి. ఒకసారి ఇలా చేశారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇక దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ మీరు చూసారు కదా, కాకరకాయలని ఇలా కంప్లీట్గా పీల్ చేసుకోవాలి. అంటే మనకి పైన బుడపలు బుడపల్లాగా ఉంటాయి కదా, అవన్నీ మనము మొత్తంగా నీట్గా ఇలా పీల్ చేయాలి. అంటే ఇలా చేస్తే మనకి చేదు అనేది కొంచెం తగ్గుతుంది. లేదు మాకు చేదు ఇష్టము ఉంది అంటే మీరు అలా మొత్తం కంప్లీట్గా పీల్ చేయాల్సిన అవసరం లేదు. సో చూసారు కదా, అలా పీల్ చేసిన వాటిని ఇలా హాఫ్కి కట్ చేసుకొని ఇలా మధ్యకి ఇలా ఘాటు పెట్టుకొని మనము మసాలాని దీంట్లో పెట్టేసుకుందాము. ఈ మసాలా ఎలా తయారు చేయాలో ఫస్ట్ చూద్దాము. దానికన్నా ముందు మనము కాకరకాయలని ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇలా కట్ చేసుకున్న కాకరకాయలని కొద్దిగా ఉప్పు వేసి మంచిగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవరు అట్లాగే మూత పెట్టేసి పెట్టుకుంటే దాంట్లో నీళ్ళు ఊరి మనకి చేదంతా పోతుందండి. సో కంప్లీట్గా అస్సలు చేదు అనేది లేకుండా ఉంటుంది. సో మీరు టైం ఉంటే హాఫ్ అన్ అవర్ అట్లా మ్యారినేట్ చేయండి. లేదు అంటే మీకు వన్ అవర్ ఉన్నా ఇంకా మంచిగా చేదంతా పోతుంది. చూసారు కదా, నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా గట్టిగా పిండేసుకోవాలి. మనం ఉప్పు వేసాం కదా, ఉప్పు వేసిన ద్వారా మనకు వాటర్ వస్తుంది. అలా మొత్తం నీళ్ళంతా పిండేసుకొని మనం ఇలా కడాయిలో వేసుకొని జస్ట్ అలా ఏం ఆయిల్ వేయకుండా ప్లెయిన్గా అలా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి చెప్పాను కదా చేదు ఉంటుంది, ఆ చేదంతా పసరులాగా ఉంటుంది. ఆ చేదంతా పోవడానికి ఇలా జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు ప్యాన్లో ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా జస్ట్ ఫ్రై చేసుకొని ఏం సింపుల్గా ఏమి ఆయిల్ వేయకూడదు, ఏమి వేయకుండా జస్ట్ అలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇక మసాలా అన్నాను కదా, మసాలా కోసం ఇక్కడ చూస్తారు కదా, కొంచెం కొబ్బరి, కొంచెం జీలకర్ర, రెండు స్పూన్ల కారము, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, ఇవన్నీ తీసుకొని, ఈ కొబ్బరి పచ్చిదేయండి, వేయించాల్సిన అవసరం లేదు. ఈ ఇవన్నీ తీసుకొని గ్రైండ్ చేసుకొని ఇలా పొడి చేసుకొని పెట్టుకున్నాక మనం చూసారు కదా, ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కాకరకాయలలో ఇలా మధ్యలోకి మనం ఘాటు పెట్టాం కదా, దాంట్లో అలా స్టఫ్ చేసి అన్నిటిని అలా స్టఫ్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇంకా చా అన్నీ అన్నీ అలాగే చేసేసి పక్కన పెట్టుకోండి. అంటే మనకి మసాలా ఉంటుంది కదా, అది అంతా అలా స్టఫ్ చేసిన తర్వాత మిగిలింది కూడా మనము అట్లే పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా అంతా స్టఫ్ చేసిన తర్వాత ఈ మనకి మసాలా మిగులుతుంది కదా, దాన్ని కూడా యూజ్ చేయాలి. సో అందుకని అలా పక్కన పెట్టేసుకుందాం. ఇక కర్రీని స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ కడాయిలో ఆయిల్ తీసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఆయిల్ మనం అసలు నీళ్ళు వేయం కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకుంటే మనకి మంచిగా ఉడుకుతుంది. సో చూసారు కదా, ఇక్కడ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం స్టఫ్ చేసుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, అవన్నీ వేసేసి కలిపేసి మూత పెట్టుకోవాలి. ఇక్కడ మనము మూత పెట్టుకుంటే మన మూత మీద కొంచెం మీకు గుంత ప్లేట్ ఉన్నది మూత మూసుకోండి. ఎందుకంటే ఆ ప్లేట్ మీద మనము వాటర్ పోయాలి. ఆ వాటర్కి మనకి అంటే మనం స్టీమ్ ఇస్తున్నాం, అంటే లైట్గా మనమే మాడకుండా, అంటే పైనుంచి వాటర్ పోయడం ద్వారా మాడకుండా మనం అలా వేడి నీళ్లు పోస్తే మనకి ఆ స్టీమ్ ద్వారా మనకి అసలు మాడకుండా మంచిగా ఉడుకుతాయి. అంటే కొంచెం టైం పడుతుంది కదా కాకరకాయలు ఉడకడానికి, వాటర్ కూడా వేయట్లేదు కదా, అందుకని అలా కొంచెం మూత పెట్టుకొని మనం మధ్య మధ్యలో కలుపుతూ ఇలా చూసారు కదా, నాకు ఆల్మోస్ట్ ఇక కాకరకాయ ఉడికిపోయిందన్న స్టేజ్లో మనం ఈ మిగిలిన మసాలా కూడా వేసి ఇంకొక నిమిషం పాటు ఉడికించుకోవాలి మూత పెట్టి. సేమ్ యాజ్ it is మళ్ళీ మీకు నీళ్ళు ప్లేట్లో నీళ్ళు అయిపోతున్న కొద్దీ మీరు మళ్ళీ కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ కలుపుకుంటూ కాకరకాయలు మంచిగా దగ్గరికి ఉడికే వరకు ఇలా ఉడికించుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. కొంచెం అంటే కొంచెం కూడా చేదు అనేదే ఉండదు. నార్మల్ మనకి కూరగాయ ఎలా ఉంటుందో ఈ కాకరకాయ ఇలా చేశారంటే అసలు చేదు లేకుండా చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం రెగ్యులర్గా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కలేని బెల్ సింబల్ని ప్రెస్ చేస్తే మీ నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.